ఫ్రెండ్స్, ఇప్పుడైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. మిచాంగ్ thufan ద్వారా ఎవరైతే నష్టపోయారో రైతులు, వారందరికీ ap ప్రభుత్వం అయితే సాయం అయితే చేయబోతుంది. అయితే ఎంత రిలీజ్ చేయబోతుంది, అదేవిధంగా ఏ రోజు రిలీజ్ చేయబోతుంది, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, మిచాంగ్ తుఫాన్తో పంట నష్టపోయిన రైతులకు యొక్క పంట బీమా ద్వారా పరిహారం అందిస్తామని సీఎం jagan అయితే వెల్లడించారు. thufan ప్రభావిత ప్రాంతాల్లో ఈ నెల 18లోగా అధికారులు పంట నష్టం అంచనా వేయాలని, ఈ నెల 19 నుంచి 22 వరకు ఆర్బీకేల్లో అర్హులైన రైతుల జాబితాలను ప్రదర్శించాలని సూచించారు. ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నెల 26 నాటికి ఈ యొక్క తుది నివేదిక పూర్తయి 27వ తారీఖు అయితే మనకైతే ఫండ్ రిలీజ్ చేస్తామనేది AP CM YS Jaganmohan Reddy గారు అయితే నిర్ణయించారు. అయితే ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.